Vedant's Wellness Center, where food become your medicine. Call nine zero five nine triple four double six four.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శుభాశీస్సులు తల్లి.
మామూలుగా నాకు తెలిసిన వాళ్ళు ఒకరు నన్ను ఈ విషయం గురించి మీకు తెలిసిన వారిని ఎవరైనా అడగండి అని చెప్పి నాకు చెప్పడం జరిగింది.
అమ్మ
అయితే ఇది వాస్తవంగా తనకి అయిన ఎక్స్పీరియన్స్, కానీ అది స్వయంగా కాకుండా కలలో జరిగింది తనకిది.
అమ్మ సరే,
అయితే ఏంటి అని అంటే తను పీరియడ్స్లో ఉన్న నాలుగు రోజుల్లో ఏదో ఒక రోజులో తనకి నిద్రలో కలలో శివుడికి అభిషేకం చేస్తున్నట్టుగా నిద్రలో ఉన్నంతసేపు తను నిద్రలో ఉన్నదన్న విషయమే అసలు గుర్తులేదు. కలలో అభిషేకం చేస్తూనే ఉందంట శివుడికి. అయితే నేను తర్వాత మెలకు వచ్చిన తర్వాత తను బాధపడుతూ ఉంది, నేను ఇలా ఉన్నాను కదా, ఏంటి దేవుడికి అభిషేకం చేస్తున్నట్లు వచ్చింది, ఏం దోషమో ఏంటో, ఏదన్నా జరగబోతోందా ఏంటి అని చెప్పి బాగా టెన్షన్ పడుతుంది అనమాట.
దేవుడికి అభిషేకం చేస్తున్నట్టు వచ్చింది, దోషమా అయ్యింది.
నిజంగా ఇలాంటివి ఏమైనా కలలో వస్తే ఎలా తీసుకోవాలి, అసలు ఈ విషయాన్ని మనం ఎలా తీసుకెళ్లాలంటారు?
కళ అనే పదమే అది నిజ జీవితంలో మనకి నోయింగ్లీ అయ్యే థింగ్ కాదు. అది కళ అంటేనే వేరు. నిద్రావస్థలో ప్రయాణం చేసేది ఆత్మ. కళలో బోల్డ్ వస్తాయి, అభిషేకం వస్తుంది, ఇంకా మనం కొత్త వ్యక్తులతో మాట్లాడచ్చు, కొత్త ప్రదేశాలకి వెళ్ళొచ్చు, ఇలాంటివన్నీ జరుగుతాయి సహజంగా. ఇక్కడ పర్టికులర్గా శివుడికి అభిషేకం అనేటువంటిది మంచి కళే, సందేహం లేదు. ఈ దేహానికి సంబంధం లేని కళ, ఇక్కడ డీప్గా వెళ్ళాలి. దేహము వేరు, ఆత్మ వేరు.
అవును,
కళకనేది దేహం కాదు, అండర్లైన్.
ఆత్మ.
కళకనేది ఆత్మ, soul. Soul travelling, soul is different from body.
okay.
అందుకని ఆ బాడీకి సంబంధం లేదు కాబట్టి బాడీ ఎంతవరకు సంబంధం అంటే నేచురల్, ఈ యొక్క ప్రకృతికి సిద్ధమైనటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ద్వారా ఆ తల్లులకి రావాల్సిన ఆ యొక్క ఏవైతే నెలసరి సంబంధించి ఉంటాయో ప్రతి తల్లికి ఆ సహజం, అది ప్రకృతి సిద్ధంగా వస్తాయి.
అంటే ఇప్పుడు ఆత్మ అవును.
అందుకని దానికి ఈ శరీరానికి మాత్రమే సంబంధం, ఆరోగ్యరీత్యా
ఇప్పుడు శరీరం రీత్యా చూసుకుంటే అది అంటే ఆ అంటుగా భావిస్తాం, అంటే మలినంగా.
సంబంధం లేదురా, కంగారు పడ. మలిన ఆత్మ స్వచ్ఛమైనది.
ఆత్మకి మలినం అనేది ఉండదా?
ఆత్మ అసలు ఈ బాడీలో అది ఉంటూ ఉంటుంది, వెళుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది అనే విషయం నేను చాలా విషయాలు చెప్పాను.
అవును అవును.
అలాంటప్పుడు ఈ యొక్క స్థూలంగా ఈ శరీరం అనే ధర్మాన్ని పాటిస్తోంది ఆ తల్లి. శరీర ధర్మాలు ఇవి, ప్రకృతి ధర్మాలు, నియమాలు.
అది మనం కొత్తగా తీసుకున్నది కాదు, నేచర్ అది.
అవును.
అందుకని ఆత్మ అలా అభిషేకం చేయడం మంచిదే, సందేహం లేదు, పాపము కాదు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి టైం కాదు, ఎలాంటి టైంలో కూడా భగవన్నామం మంచిది.
ఓకే.
భగవంతుడిని స్మరణ చేస్తున్నాం, దుష్టులను కనుక గుర్తు చేసుకుంటే పాపం వస్తుంది.
హ్మ్.
పాపం ట్రాన్స్ఫరబుల్. చెడ్డవాళ్ళతో తిరిగితే మనం కూడా చెడు అనుకుంటాం, మంచివాళ్ళు కూడా తిరిగినా.
అవును.
అందుకని ఆ అమ్మాయికి ఏం కాదు, అది శివానుగ్రహం ఎలాగా ఉంటుంది, అభిషేకం చేస్తే మంచిదే.
హ్మ్. హ్మ్.
అది ఆత్మ చేసుకుంది, శరీరం కాదు. శరీరంలో దానికి సంబంధం లేదు, ఆ కట్టుబాట్లు వేరు.
హ్మ్.
లేచిన తర్వాత ఫీల్ అవ్వచ్చు, మానవ సహజం అది. కానీ కలలో ఏదైనా రావచ్చు, ఏదైనా దర్శనాలు కావచ్చు, శివుడే కాదు ఏ దేవుడు అమ్మవారు ఎవరైనా రావచ్చు.
కానీ కొన్ని సందర్భాల్లో కల్లో జరిగినయి నిజమవుతాయి అని చెప్పి అంటాం కదా!
కొన్ని కొన్ని సందర్భాలు అంటే కొన్ని సందర్భాల్లో జరగడం అంటే ఆత్మకి అంత శక్తి ఉంటుంది.
మరది ఎలాంటప్పుడు? హ్మ్.
Soul will create everything, ఇదొక సీక్రెట్, అన్నీ తయారు చేస్తుంది.
హ్మ్.
అలాంటి వ్యక్తుల్ని ప్రపంచంలో ఒక మానవుడిలాగా, ఒక స్త్రీలాగా అప్పట్లో ఏడుగురు ఉండేవాళ్ళు, ఎనిమిదిగురు ఉండేవాళ్ళు అంటూ ఉంటారు.
అవును. అవును.
ఆ పోలికలు ఉండేవాళ్ళు ఉంటారు, కానీ గుణాలు ఉండవు.
హ్మ్.
పోలికలు పొరపాటున ఉండొచ్చు,
అవును. అవును.
కానీ గుణాలు ఉండవు.
హ్మ్.
అందుకని ముఖ్యంగా ఆత్మ శుద్ధాత్మ ఎప్పుడైతే అవుతుందో, కాకపోయినా దానికి పవర్స్ ఉంటాయి, కానీ కరెక్ట్ పాత్రలో పెడితే కరెక్ట్గా ఉపయోగిస్తారు.
హ్మ్. హ్మ్.
నీకు అంతా డిజైన్ చేసి ఇలా వెళ్ళు, ఇలా యుద్ధం చేయి, ఇలా బతుకు అని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు అలా బతికితే మనకు మంచి జరుగుతుంది.
హ్మ్.
మనం సొంతంగా కొన్ని నిర్ణయాలు తప్పు నిర్ణయాలు అయ్యి ఉండొచ్చు.
అవును.
పెద్దవాళ్ళ మాట వింటున్నట్టుగా ఇక్కడ కూడా యోగము, ధ్యానము, దివ్య శక్తిని పొందిన వాళ్ళు మంచి ఆలోచనలు మంచి మార్గంలోనే నడవడానికి ఆ దివ్య శక్తి చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్రలోభం పెట్టడం ఏమీ లేదు, ఆ ప్రకాశం ద్వారా మనకి ఆ బాట చూపిస్తుంది, మన్ని
హ్మ్. ముందుకు నడిపిస్తుంది.
నడిపించి తీరుతుంది. నడిపించడం మళ్ళీ డౌట్, నడిపిస్తుంది అంతే డెఫినెట్.
హ్మ్. హ్మ్.
పరీక్ష రాసి బాగా చదువుకున్నవాడు పాస్ అయి తీరుతాడా కాదా, సమస్యనే లేదు.
తప్పకుండా అవుతాడు. అవును.
ర్యాంక్లో ఏమన్నా తేడాలు రావచ్చు, పాస్ అవ్వడం ఖాయం.
అంతే. ఆ! ఖాయం.
డిస్టెన్షన్లో రావాలి అంటే మరి ఇన్వాల్వ్మెంట్ అవసరం.
హ్మ్. హ్మ్.
దివ్యశక్తి పొందిన వాళ్ళు, దివ్యానుభవం పొందిన వాళ్ళు, దివ్యత్వాన్ని ఆపాదించుకున్న వాళ్ళు ఇతరులకు కూడా ఇవ్వగలుగుతారు.
హ్మ్.
Transferable, just like money.
హ్మ్.
పుణ్యాలు కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు, నో డౌట్ చేయొచ్చు.
ఆ!
ఇప్పుడు మనీ ట్రాన్స్ఫర్స్ లేవా, అందరికీ తెలిసిందేగా.
హ్మ్.
అలాగే పాపాలు కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు, దానికి ఒక పద్ధతి ఉంది.
ట్రాన్స్‌ఫర్ అంటే ఒకరి నుంచి ఒకరికా? లేదంటే మనమే ఈ జన్మ నుంచి మళ్ళా మరొక జన్మకినా ఎలా?
అలా కాదు, అసలు పుణ్యం చేసుకొని భగవంతుడికి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, విధి విధానాలు, ఉపాసనలు.
హ్మ్. ఆ!
అది చేసుకోవడం వల్ల పాపము పంకిలము అది పోతుంది.
హ్మ్.
ఎలా? ఒకరికి ఎవరికైనా నష్టం చేసామనుకో, అది తెలుసుకొని ఆ నష్టపోయిన వాడికి ఆ కష్టాన్ని ఎవరైతే పెట్టారో వాళ్లే తొలగించాలి.
హ్మ్. ఓకే.
అది పనిష్మెంట్ అయిందిగా. రియలైజేషన్ అయ్యి మళ్ళీ నువ్వు తప్పు చేశానని తెలుసుకొని ఏదైతే ఇబ్బంది అయిందో ఆ ఇబ్బందిని మళ్ళీ కలగకుండా దానికి పెనాల్టీగా నువ్వేదో ఇవ్వాలి పోగొట్టుకున్నది.
ఓకే. హ్మ్.
అప్పుడు వాడు క్షమిస్తాడుగా.
అవును.
వాడు క్షమించినప్పుడు మనం పాపం నుంచి విముక్తి అయిపోతాం.
హుహుహు.
అలా ఎవరైనా కర్మను తప్పించుకోలేము.
హ్మ్.
పాపం చేసి పుణ్యం రమ్మంటే ఎలా వస్తుంది?
అంతే కదా!
అబ్బే, పుణ్యం పుణ్యమే, పాపం పాపమే.
హ్మ్.
అంటే ప్రతిదానికి ఒక లెక్క ఉంది.
హ్మ్. ఇప్పుడు మనం చేసిన రుణం అంటే ఎవరి దగ్గరైనా ఏదైనా కనీసం తీసుకొని తిన్న అప్పొకటనే కాదు.
అప్పు.
వాళ్ళ దగ్గర వస్తువు ఏదైనా మనం తీసుకొని తిన్నా గూడా వాళ్ళకి రుణపడిపోతాం మనము. ఆ రుణం తీర్చుకోవడానికి మళ్ళీ వాళ్ళతో సంబంధం ఆహ్, ఏదో రకంగా ఉండడం కోసం పుడతాము.
అవును అవును
మళ్ళీ జన్ముంటుంది.
అని అంటారు.
ఇలా అంటారు కదా! ఆ!
అది అది రుణాను బంధము అనేటువంటిది ఉంది.
హ్మ్.
కానీ పూర్వజన్మలో ఇలా ఎందుకు తీసుకోవద్దని నాకు క్వశ్చన్ అనమాట.
<chuckles>
మీరు పూర్వజన్మలో నాకు బాకీ ఉండి ఇప్పుడు తీర్చుకుంటున్నారని అనుకుంటే పాయ్.
కదా!
<laughs> అంటే అలా కూడా జరుగుతుంది, జరగచ్చు కదా మనకి.
<laughs> చెప్పలేం ఏమైనా జరగొచ్చు. ఆ!
అందుకే అది కూడా తెలుసుకోవాలంటే యోగముచ్యతే విశ్వ తేజస్సు, విశ్వ యోగాన్ని, దివ్య శక్తిని ఉపాసిస్తే పూర్వజన్మలో నిజంగా మీకు బాకీ ఉన్నామా లేదా తెలుస్తుంది.
ఆ! హ్మ్.
ఆ నోటీస్ వచ్చేస్తుంది మనకి, నోటీస్లోకి వస్తుంది.
హ్మ్. ఆహా!
అంటే మీకు భవిష్యత్తును చూడగలుగుతారు, పాస్ట్ను చూడగలుగుతారు ఆ శక్తి వచ్చినప్పుడు.
హ్మ్. ఓకే.
మామూలుగా అయితే తెలీదు, కానీ ఇలా సర్దుకోవచ్చు.
హ్మ్.
నాకు బాకీ ఉన్నాడేమో నాకు ఇచ్చాడు అనుకోవచ్చు. అంటే ఏదో మానవ తృప్తి, అంతకంటే ఏం లేదు.
అంతే. అంతే. హ్మ్.
అలా కూడా జరగచ్చు కదా, జరగకూడదనే లేదుగా.
అవును. హ్మ్.
అందుకని అలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. ట్రాన్స్ఫరబుల్.
హ్మ్.
ఇంకా దీన్ని డీటెయిల్డ్గా మళ్ళీ చెప్తాను. డబ్బుల్లాగా పుణ్యాలు పాపాలు కూడా జరుగుతాయి.
హ్మ్.
అలాగే మనకు రుణాలు, వాటి గురించి చాలా డీటెయిల్డ్గా వెళ్దాం.
హ్మ్. తప్పకుండా. మానవుల ఆలోచన విధానం ఏ రకంగా ఉంటుందంటే, ఏది మనతో పాటు రాదు, అసలు ఏది శాశ్వతం కాదు అని తెలిసి కూడా అదే స్వార్థంతో ముందుకెళ్తూనే ఉంటారు. దాని గురించి మీరేం చెప్తారు?
మానవులు ఎంతో అదృష్టం చేసుకుంటే, పుణ్యం చేసుకుంటే అదృష్టం వస్తుంది. ఈ జన్మలో పాత బాకీలు తీర్చడానికి, పూర్వజన్మలో చేసినవన్నీ కంప్లీట్ అవ్వడానికి మిగిలినవి ఇది ఒక అవకాశం.
హ్మ్.
దాన్ని సద్వినియోగపరచుకోవడానికి మానవులు ఎప్పుడు సద్బుద్ధితో, జ్ఞప్తితో, గుర్తుతో ఉండి ఏం చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని జ్ఞానంతో ప్రవర్తించాలి.
హ్మ్.
తప్పని తెలిసి చేయడం వల్ల మహా తప్పు జరుగుతుంది. పాపమని తెలిసి పాపం చేయడం వల్ల మహాపాపాత్ముడు అవుతాడు.
హ్మ్. ఆ! అంటే తెలిసి చేయకూడదు.
తెలిసి చేయడమే కదా. Knowingly doing is a sin.
ఆ!
చెయ్యాలి, కష్టపడాలి, సంపాదించాలి, తప్పులేదు. కానీ ఒకరిని సంహరించి, ఒకరిని హత్య చేసి, ఒకరి నుంచి దొంగ దొంగిలించి లాక్కొని ఇలాంటివి కొన్ని ఉంటాయి, అది అవసరం లేదు.
అవును. ఇబ్బంది పెట్టి పక్కన వాళ్ళని. ఆ!
మరి అలాగే మనం ఒకరిని లాక్కున్నప్పుడు, ఒకరిని హింస పెట్టినప్పుడు, మరి మన్ని కూడా మనకంటే బలవంతుడు మన్ని కూడా అదే పని చేస్తాడు. మనం బలహీనుల మీద మనం బలం చూపించి ప్రతాపం చూపిస్తే మనకంటే బలవంతుడు ఉంటాడు కదా, వాడు మనకి అదే చేసినప్పుడు మనం బాధపడతాం.
ఖచ్చితంగా.
ఈ బాధ ఎందుకు క్యారీ అవుతుందంటే God has giving punishment to you.
హ్మ్.
You నువ్వు తప్పు చేసావు, మరి నీకు కూడా కావాలంటే ఇంకో తప్పు నీకు ఇంకోటి చేయాలి బుద్ధి రావడానికి.
అవును. వాస్తవం.
ఇలా ఒకటికొకటి చైన్ లింక్ ఉంటుంది.
హ్మ్.
కానీ అందరికీ చెప్పేది ఏమిటంటే సూక్ష్మంగా మంచి చేద్దాం, మంచి ఆలోచిద్దాం.
హ్మ్. అవును.
పది పూటలు మనిషి తినడు, ఓన్లీ మూడు పూటలే, రెండు పూటలే.
హ్మ్.
ఆ రెండు పూటలు అన్నం నీకు ఇష్టం వచ్చింది సూటబుల్ ఫుడ్ తిను, మంచి జ్యూస్ తాగు, నీ ఇష్టం ఏం తాగుతావో తాగు, మాదక మాదక ద్రవ్యాలు కాకుండా.
హ్మ్. ఆ!
అది మత్తులో మనం తప్పుడు చేయడానికి అదొక అవకాశం ఉంటుంది.
అవును.
అందుకని మానవులు ఇది సత్యము తెలుసుకొని ఇతరులకు ఇబ్బంది లేకుండా సంఘ జీవనం చేస్తూ భార్య పిల్లల్ని అందరినీ సంతోషపెడుతూ
హ్మ్.
ఉంటే స్వర్గం ఎక్కడో లేదు, ఇహంలోనే ఉంది.
హ్మ్.
భార్య పిల్లలతో, అమ్మ నాన్న, సోదరులతో, సోదరి మనులతో, చుట్టాలు పక్కాలు వీళ్ళందరితో ఉంటే వాడికి ఇంకో సంఘం అవసరం లేదు. అంత సంఘంగా సంఘంతో కలిసిపోయినట్టు భావన వస్తుంది. ఓ పది మంది కూర్చొని తింటూ ఉంటే ఆనందం,
అవును.
లాక్కొని తింటే ఆనందం లేదు. ఆ క్షణంలో లాక్కున్నందుకు ఆ లాక్కున్నాను వాడిని, బుద్ధి లేని వాడిని నేను బుద్ధిన్న వాడిని మోసం చేశాను అనుకోవచ్చు.
హ్మ్.
అది కాసేపటికే, తర్వాత మనం అనుభవించాల్సిందే.
అవును. అంతే. మనం ఏదిస్తే అదే తిరిగొస్తుందన్నట్టుగా.
ఎప్పుడైనా ఆ జస్ట్ లైక్ బాల్ ఉంటుంది, ఆ బాల్ గోడ కొడితే మళ్ళీ అదే స్పీడ్తో వస్తుంది.
అంతే.
ఈ పాపాలు పుణ్యాలు కూడా అంతే.
హ్మ్.
మరి మంచి చేయండి, పుణ్యం కూడా ఇమీడియట్గా వస్తుంది, అది అనుభవంతో తేలుతుంది.
హ్మ్.
ఎవరికి మంచి చేయండి, మీకు ఎప్పుడన్నా కష్టాలు పడాలని కాదు, ఎప్పుడన్నా కష్టంలో ఉన్నప్పుడు ఆవిడ అబ్బాయికి తెలిసిందనుకో, మీరు మంచి చేసిన వాడికి, నాకు ఆ రోజు ఇంత సహాయం చేశాడు, ఆ అమ్మ నాకు ఇంత సహాయం చేసింది, ఆ అమ్మాయికి కష్టం వచ్చిందా, అయ్యో నాకు తోచినంత నేను చేయగలిగినంత నా చేతిలో ఉన్నంత నేను చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రుణం తీర్చుకోవడం కాదు, మానవతా ధర్మంగా.
హా!
చేస్తారు. ఈ రోజు కూడా ఎంతోమంది చేస్తున్నారు, కొంతమంది చేయడం లేదో అనుకో ఉండొచ్చు.
హ్మ్.
మరి అందరూ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అని నేను అనను, మంచి ఉద్దేశాలు క్యారీ చేస్తారని అనను.
అవును. హ్మ్.
అది మంచి మనకెప్పుడు తోడుంటుంది, చెడు మనకి తోడు ఉండి నష్టం చేస్తుంది.
ఉండదు. ఉంటుంది కానీ నష్టపోతాం దానివల్ల మనం.
ఇప్పుడు మనం నలుగురిలో నేను ఒక మర్డర్ చేశాను, నలుగురిలోకి వచ్చా, పేపర్లో వచ్చింది, టీవీలో వచ్చింది, పలానా వాడు పలానా మర్డర్ జరిగిందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాంటి పరిస్థితుల్లో చేసినా ఏం చేసినా ఒకరిని చంపడం తప్పు.
అవును.
కోర్టులు ఉన్నాయి, అవి ఉన్నాయి, అదంతా వేరే సెక్షన్.
హ్మ్. హ్మ్.
పది మంది చూసి గుర్తుపట్టి ఈయన అంత కూడా మా మొన్న వాడిని చంపేశాడు ఈ అబ్బాయే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కుటుంబానికి నో హెల్ప్, సొసైటీలో ఎంత చిన్న చూపు చూస్తారు.
అవును.
అలాగే దొంగతనం చేసిన వాడు పిల్లలు కూడా సంఘంలో బతకాలంటే కష్టమే, అడవిలో ఉండలేడు.
హ్మ్.
అసలు దొంగతనం ఎందుకు చేయాలి?
అవును.
క్షుద్బాధ, ఆకలికో ఇంకేదో అవసరాలకో.
హ్మ్.
అవసరాలు ప్లాన్ ప్రకారం చేసుకో అబ్బాయి అమ్మాయి, అప్పుడు నీకు మంచి జరుగుతుంది.
హ్మ్.
చెడు ఎక్కడ జరుగుతుంది?
హ్మ్.
ఇంట్లో వాళ్ళు కూడా అలాంటి గొప్ప వ్యక్తి పిల్లలు రా వీళ్ళు, వాళ్ళ అబ్బాయి అని చెప్పుకుంటారు.
హ్మ్. చెప్పుకుంటారు.
భార్యను కూడా చెప్పుకుంటారు, ఫలాని వంశీకులు.
అవును.
ఇప్పుడు కూడా చూడు, ఆ మధ్య నేను చిన్న పూజకి వెళ్ళినప్పుడు పింగళి వెంకట్రామరెడ్డి గారని ఒక ఆయన ఉన్నారు, ఇప్పుడు లేరు.
హ్మ్. హ్మ్.
నారాయణగూడ అనేటువంటిది ఇక్కడ ఒకటి ఉంటుంది, క్రాస్ రోడ్డు కోటి దగ్గర.
ఆహా!
వాళ్ళకి సంస్థానం ఉంది.
హ్మ్.
వాళ్ళు దానకర్ణులు, వాళ్ళు దివాన్లు, రెడ్లు.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారు, రామకృష్ణ మఠానికి ఎంతో స్థలం ఇచ్చారు మెయిన్ రోడ్లో దానం.
ఆహా! హ్మ్.
మరి వాళ్ళకి ఎంత దయ ఉంటే ఆ ప్రజలకు ఉపయోగపడేటువంటిదని ఇచ్చారు.
అవును.
అలాగే బాలికల స్కూల్ పెట్టారు, కాలేజెస్ అలాంటివేవో.
హ్మ్.
అలాగే రెడ్డి ఉమెన్స్ కాలేజ్ అని కూడా ఏదో ఉంది, అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళది.
ఓకే.
అంటే ఏమిటి, ఒక వర్గం అని కాదు ఇక్కడ, మంచి చేసే వాళ్ళది ఎవరిదైనా చెప్పుకుంటారు.
హ్మ్. అవును.
ఈ మాది మనమంతా మానవ కులమే, రాజులైనా బ్రాహ్మణులైనా రెడ్లైనా ఏ వాళ్ళైనా వాళ్ళందరినీ గౌరవించాలి.
హ్మ్. అవును.
ఇక్కడ ఎవరు కూడా తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, మంచి మనస్సున్న వాళ్ళు గొప్పవాళ్ళు, సింపుల్గా.
హ్మ్. అవును.
అందుకని అందరినీ ప్రేమిద్దాం, అందరూ మనవాళ్లే, అన్ని వృత్తుల్ని గౌరవిద్దాం.
హ్మ్.
మనం మనుషులమేగా, నీకు ఆ టాలెంట్ ఉంది, ఓకే చేస్తున్నాం, సంతోషం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఏకం అనేకం, మనమంతా ఒకటే, మనది మానవ కులం, మంచి తత్వము, మంచి బుద్ధి కలిగిన ఈ యొక్క వికాసము కలిగినటువంటి సంఘజీవులం.
హ్మ్. ఆ! హ్మ్.
అందుకని ఇలా చేయడం వల్ల అందరికీ శుభం జరుగుతుంది, అందరినీ ప్రేమించడానికి హృదయం ఉంటుంది, ప్రేమించబడతాం.
అవును.
దేశం సుభిక్షంగా ఉంటుంది, సంఘం సుభిక్షంగా ఉంటుంది.
హ్మ్.
అందరికి కూడా మంచి హృదయాన్ని, మంచి గుణాల్ని పెంచుకొని ఇంకా వృద్ధిలోకి రావాలని, మంచిని క్యారీ చేయాలని, దుష్టులకి దూరంగా ఉండాలని, వీలైతే దుష్టుల్ని మార్చండి వీలైతే.
హ్మ్. అవును.
అందుకని ఆ అందరూ విశ్వశక్తి స్వరూపులు కావాలని నా యొక్క ఆశీస్సులు.
ధన్యవాదాలండి.